ఉండేది ఇద్దరు బిడ్డలు, లక్షణంగా ఉండారు, నాలుగు ఐదు ప్యాలెస్లు కట్టుకున్నారు. తండ్రి హయాంలోనే వేల కోట్లు దోచుకున్నారని నీ మీద సిబిఐ, ఈడీ, ఏసీబీ అన్ని కోర్టుల్లో కేసులు ఉన్నాయి. ఇంకా ఈ దోపిడీ ఎవరి కోసమయ్యా? ఏం ఉద్ధరిస్తావు? దీన్ని ఏం చేసుకోవడానికి చేసావు? మనకు కావాల్సింది చివరిలో ఆరు అడుగుల స్థలం, నలుగురు ఆప్తులు. ఇవాళ నలుగురు కుటుంబ సభ్యులు కూడా లేరు నీ తోడు రావడానికి. ఎందుకు ఇలాంటి పరిస్థితి నీకు దాపురించిందో నువ్వు ఆలోచించుకో. Palace to palace, palace to palace నేను వెళ్ళిపోతున్నాను నీ మీడియాలో లీక్ ఇస్తే లాభమేముంది? నీవు ప్యాలెస్లకు నువ్వు పోతున్నావు, నువ్వేమో ప్యాలెస్ నుంచి పూరి గుడిసెకి రావడం లేదు. నువ్వు పోయేదే ప్యాలెస్ టు ప్యాలెస్. ఒక ప్యాలెస్లోకి పోవాలనుకున్నావు, ఆ ప్యాలెస్ పోలేకపోయావు. ఆ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టం, ఆ సింహాచల లక్ష్మీనరసింహస్వామి చల్లగా చూశాడు ఆ ప్రాంత ప్రజల్ని. ఆ లక్ష్మీనరసింహస్వామి వల్ల మీకు ఇటువంటి పరిస్థితి వచ్చి ఈ ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి, ఆ ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి రౌండ్గా ప్యాలెస్ టు ప్యాలెస్ తిరుగుతున్నావు. ఇక నువ్వు మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేటువంటి పరిస్థితి లేదేమో అనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకుల యొక్క, నేను చెప్పింది కాదు సుమా, రాజకీయ విశ్లేషకుల యొక్క ఆలోచన.